హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నా ఈవినింగ్ ప్రతిరోజు కూడా డైలీ రొటీన్ అయితే మ్యాక్సిమం ఇలానే ఉంటుందండి. ఇన్కేస్ ఎప్పుడన్నా అయితే మారొచ్చు. ఇంకా మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేటప్పుడు నేను కొంచెం కూర ఎక్కువగానే చేస్తున్నానండి. కానీ ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అలాగే మేము తినడానికి అయితే సరిపోతుంది. ఇంకా ఈవినింగ్కి అయితే ఉండట్లేదు అని చెప్పేసి ఇంకా ప్రతిరోజు కూడా ఈవినింగ్ కూడా కూర అయితే చేస్తున్నానండి. ఇవాళ అయితే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయ ఫ్రైకి నేనైతే కాకరకాయలు ముందుగా శుభ్రంగా వాష్ చేసి పైన ఉన్న చేదేమీ తీయకుండా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెనం పెట్టేసి 3 లేదా 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే పోపు దినుసులతో పాటు జీలకర్ర కూడా వేసి ఫ్రై అవనివ్వాలండి. అవి కొంచెం ఫ్రై అవుతుండగానే నేనైతే కరివేపాకు వేసాను. కరివేపాకు అయితే మా ఇంట్లోది, ఆ ఫ్లేవర్ అయితే అమ్మ ఉంటుందండి కరివేపాకు. ఇంకా అలాగే కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవగానే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అవుతూనే ఉండగానే మనమైతే ఒక మసాలా కారం అయితే తయారు చేసుకోవాలి. ఈ కాకరకాయ కారానికి అయితే మనకి మంచి ఫ్లేవర్ ఇచ్చేది ఈ మసాలా కారమేనండి. దీనికోసం మనం వచ్చేసి ఒక చిటికెడు మెంతులు, ఆవాలు, అలాగే ఒక వెల్లుల్లిపాయ రెమ్మ, మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఈలోపు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు రౌండ్గా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేయాలి. మీకు కనిపిస్తూనే ఉంటుంది. నేనైతే పైన పొట్టు ఏమీ తీయలేదండి. కూర అంతా అయిపోయి మనం తినేటప్పుడు కూడా మనకైతే చేదు అనేది అయితే కలవదండి. ఇంకా కాకరకాయ ముక్కల్లో ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈలోపు అయితే మనకు మసాలా కారం అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొకసారి మూత తీసి చక్కగా మొత్తం కూడా కలుపుకోవాలండి. నిదానంగా కలుపుతూ ఉండాలి. ఇంకా మనం ఇలా కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 25 మినిట్స్ అయితే హైలో పెట్టుకోవాలండి. ఎప్పుడైతే మనం మసాలా కారం వేస్తామో అప్పుడైతే స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం సిమ్లోనే కాకరకాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలండి. ఇంకా అలా నేనైతే వంట చేస్తూ కూరని తిప్పుతూ గరిట అయితే చూడండి ఎలా పెట్టానో. నేను ఇప్పుడు ఎడిట్ చేస్తా చూస్తే కానీ నాకు ఈ వీడియోలో అర్థం అవ్వలేదు, గరిట లోపలికి పెట్టేశానని చెప్పేసి. ఇక ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనం మూత తీసి మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా కారం కూడా వేసుకొని చక్కగా నిదానంగా ఆయిల్లో అలా మొత్తానికి కూడా కలుపుతూనే ఉండాలండి. కాకరకాయ ముక్కలన్నిటికీ కూడా కారం కలిసేటట్టుగా కలుపుకొని ఒక 25 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టుకొని అయితే మీకు మగ్గించుకోవాలి. మీకు నేనైతే ఈ కారం వేసిన దగ్గర నుంచి అయితే సిమ్లో పెట్టేశానండి స్టవ్ని. ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టేసి అయితే కాకరకాయ ఫ్రై అలా మగ్గించుకోవాలి. ఇంకా అలాగే ఇంకో వేరే పక్కన అయితే నేనైతే రైస్ కడిగేసి పెట్టాను. ఇప్పటికే లేట్ అయిపోతుంది అని చెప్పేసి అయితే పెట్టేశాను. ఇంకా నేను ఎప్పుడూ కూడా మా అమ్మ మిడిల్ గీత వరకు అయితే మన ఫింగర్ మిడిల్ గీత వరకు బియ్యానికి ఎసురు పోసుకుంటే రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిద్ది అని చెప్పేసి ఎప్పుడో చెప్పిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేనైతే సేమ్ అలానే చేస్తాను.
ఇంకా పలావు ఏదన్నా చేసేటప్పుడు మటుకి రైస్ కొలత తీసుకుంటాను వాటర్. ఇప్పుడైతే అలా పెట్టేశాను. ఒక స్టవ్ పైన అన్నం అవుతుంది, అలాగే వేరొక స్టవ్ పైన అయితే ఇంకా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఒక 25 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ చూడండి మీకు ముక్కలన్నీ కూడా మగ్గిపోయినట్లు కనిపిస్తాయి. మళ్ళీ ఒకసారి అయితే అలా కలుపుకోవాలి, మొత్తం కలుపుకోవాలండి. మీరు చూస్తే తెలుస్తుంది చక్కగా. నాకైతే కళాయికి ఏం అంటకుండా అయితే కాకరకాయ ఫ్రై కుక్ అయిపోతుంది. ఇంకొక మళ్ళీ ఒకసారి అయితే మూత వేసి మగ్గనివ్వాలి. ఇంకొక వైపు నేనైతే వంట పూర్తి చేస్తానే ఉంటున్నాను. ఇంకోవైపు అయితే మా బావ అయితే మా పిల్లలతో హోంవర్క్ చేపిస్తున్నాడు. మా చిన్నపిల్లకి 2 రాయటం రావట్లేదని చెప్పేసి అయితే కేకలేస్తున్నాడు. స్పీడ్గా రాసేయాలన్నట్టుగా చిన్న చిన్నగా రాసేసిద్దండి చీమల్లాగా. ఇంకా అలాగే వేరొక నేనైతే ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. మనం సిమ్లో మగ్గిస్తున్నాం కాబట్టి కొంచెం టైం అయితే పడుతుందండి. మొత్తం కూడా ఒకసారి అయితే కలుపుకోవాలండి. అలా నిదానంగా కలుపుతూ మళ్ళీ ఒక 25 మినిట్స్ లేదా 13 మినిట్స్ అయితే సిమ్లో ఉడికించుకోవాలి. సిమ్లో ఉడికిస్తున్నాం కాబట్టి ఇంకెంత టైం పడుతుంది. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసి చక్కగా ఒకసారి తీయగానే ఆవిరి వచ్చేస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ నా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండటం వల్ల ఏంటంటే ఫ్రై కదా అడుగంటకుండా ఉంటుంది, ముక్కలు కూడా మాడిపోకుండా ఉంటాయండి. ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇంకా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పంచదార అయితే వేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్లో ఉండంగా అయితే పంచదార వేయకూడదు, పాకంలాగా తయారైపోయి ఇంకా అతుక్కుపోతుందండి. అందుకని చెప్పేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉండంగానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇంకా అలాగే బెల్లం కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే బెల్లం లేదని చెప్పేసి ఇంకా పంచదార అయితే వేసాను. ఇంకా అలాగే కూర అయిపోయింది కాబట్టి కూర దించేసి పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ వెలిగించేసి పాలు అయితే పెడుతున్నానండి. ఇంకా పిల్లలు ప్రతిరోజు పడుకునే ముందు ఒక గ్లాస్ పాలు అయితే కంపల్సరిగా మా ముగ్గురు పిల్లలకి కూడా ఇవ్వాలి. ఇంకా మా పిల్లలతో పాటు మా బావకు కూడా ఇవ్వాలి. మేమైతే 1 లీటర్ పాలు అయితే పోపించుకుంటాము. ఇంకా అలా బాటిల్లో నుంచి పాలు పోసిన తర్వాత కొంచెం బాటిల్కి అంటుకొని ఉంటాయి కదండి, కొంచెం వాటర్ పోసి షేక్ చేసి అయితే పోసుకోవాలి. రైస్ అయితే చూడండి పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇంకా రైస్ ఉడికిపోగానే అన్నం కూడా పక్కన పెట్టేశానండి. ఈలోపు ఇంకా మా బావ టీ కావాలని చెప్తే ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకా టీ పెట్టేసి ఇంకా నాకు మా బావకైతే గ్లాసుల్లో పోసుకొని అయితే తాగేసామండి. ఇంక ఈలోపే పాలు కూడా మరిగిపోతున్నాయి, ఇంకా పైకి కల్లా వచ్చేసిందండి. ఇంకా అలా పాలు మరుగుతుండగానే నేనైతే 2-3 సార్లు అయితే స్టవ్ ఆన్లో హైలోను స్లోలోను పెట్టేసి పాలైతే 2 లేదా 3 సార్లు అయితే పొంగనేస్తానండి. అలా పొంగటం వల్ల ఏంటంటే ఎక్కువసేపు మరిగితే పాలు మీగడ అనేది ఎక్కువ పడుతుంది అని చెప్పేసి అంటారని చెప్పేసి నేనైతే అలా చేస్తానండి. ఇంకా పాలు కూడా కొంచెం వేడయ్యి కాగిపోగానే మూతేసి పక్కన పెట్టేసేస్తా. వీడియో నచ్చితే like, share, subscribe. Okay, bye అండి.